ఇక్కడ ఏం చెప్పాడు? చిటేహే అప్రతి సంక్రమాయాహ అంటే ప్రతి సంక్రమణము లేకపోవుట వలన, అంటే వెళ్ళి దాన్ని తగిలి వెనక్కి రావటం, లైట్ని తగిలి ఇక్కడ లైట్ ఉందని వెనక్కి రావటం, శబ్దాన్ని వినేది శబ్దం ఉందని వెనక్కి రావటం, ఇలాంటి వాటి నుంచి ఫ్రీ అవటం, ఇందాక చెప్పిన స్పెసిఫిక్ ప్రాక్టీస్ మన యోగాభ్యాసం చేసినందువల్ల ఇవి జరగకుండా ఉండటం వల్ల అప్పుడు ఏం జరుగుతుంది? తద్ ఆకారం, దాని యొక్క ఆకారం ఒకటి ఏర్పడుతుంది. ఆ వెలుతురు యొక్క నేను అనేటువంటి తాను అనేటువంటి వెలుతురు యొక్క ఆకారం ఏమంటే ప్యూర్ లైట్ తాను. ఈ వెలుతురు మళ్ళీ మీ పంచేంద్రియాలు మనస్సు ఉన్నదే దాని మీద ఇప్పుడు పడుతుందండి. ఇదివరకు పడలేదు, ఇప్పుడు పడుతుంది, అంతే తేడా. ఏమండి? ఇదివరకు పంచేంద్రియాల మీద ఎందుకు పడలేదు? ఆ లైట్ లాగుతుంటే కన్నట్టు చూస్తుంది, మనస్సు అటెడుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేశారు? మీరు పరీక్ష కోసం చదువుకుంటున్నారు కనుక మీ పరీక్ష కోసం చదువుకుంటున్నటువంటి సబ్జెక్టే మీ మనస్సు లాగుతూ ఉన్నది కనుక సబ్జెక్ట్ కోసం పుస్తకం, సబ్జెక్ట్ కోసం ఇంగ్లీషు, సబ్జెక్ట్ కోసం అందులో ఉన్నటువంటి వాక్యములు, సబ్జెక్ట్ కోసం అందులో ఉన్నటువంటి పదములు, అందులో ఉన్న అక్షరములు, అందులో ఉన్న అర్థములు తప్ప వీటికి దేనికి అస్తిత్వం లేదు. చూసారా తేడా? నిజంగా బాగుపడేవాడు, పరీక్షకు వెళ్ళేటువంటి వాడు, మనస్సు స్థిరత్వం అంటే ఏమిటో తెలిసిన వాడు చదువుకుంటూ ఉంటే ఏం జరుగుతుంది? వాడు పరీక్షకు వెళ్ళే సబ్జెక్టు తప్ప ఇంకేముండదు, పుస్తకం ఉండదు. అట్లా కాకుండా కాసేపు కూర్చొని చదువుకుని, కాసేపు లేచి, కాసేపు వంగుని, కాసేపు పడుకుని, మళ్ళీ కాఫీ తాగొచ్చి కూర్చొని చదువుకుని, కాసేపు మళ్ళీ మిల్క్ తాగొచ్చి కూర్చొని చదువుకుని, కాసేపు ఇలా ఇలా అనుకుని వాడు చదువుకుంటూ ఉంటే ఏముంటుంది? పుస్తకం ఉంటుంది కానీ సబ్జెక్ట్ ఉండదు. పుస్తకంలో సెంటెన్సెస్ ఉంటాయి కానీ సబ్జెక్ట్ ఉండదు. సెంటెన్సెస్లో వర్డ్స్ ఉంటాయి కానీ సబ్జెక్ట్ ఉండదు. ఆ వర్డ్స్కి అర్థం ఉంటుంది కానీ సబ్జెక్ట్ ఉండదు. వీడు అప్పచెప్పినా నిలవదు. పాపం టీ తాగి 15 మాటలు 25 మాటలు ఒక్కో పారాగ్రాఫ్ ఓక్రు ఓక్రు మంది చదువుతూ ఉంటాడు. తెల్లారి ఆ పరీక్ష వెళ్ళే టైంకి వాడికి నాసియా వర్టిగో అంటే ఆ పేపరు, ఆ పేపర్లు పంచిపెడుతున్నవాడు కర్త కర్మ క్రియ అన్నీ కూడా ఇలాగ తిరుగుతూ ఉంటాయని పేర్లు విని vertigo on closing the eyes అంటే పరమక్షేపణ పడిపోతాడు.
అందుకని అలా ఉంది కనుక ఇంద్రియాల మీద ఇది అంతకుముందు అవి రిసీవ్ చేయటం లేదు, ఇది పడుతుంది. కానీ ఏమిటి రిసీవ్ చేస్తున్నాయి? మనం ఎరుగున్న ఐడియాస్, మనం ఎరుగున్న వాళ్ళు, వాళ్ళతో మనకున్న సంబంధాలు, మన గిట్టిన వాళ్ళు గిట్టని వాళ్ళు, మన స్నేహితులు మన శత్రువులు, విరోధులు విహితులు అంటారు చూడండి. అలాగే బంధువులు బంధువులు కాని వాళ్ళు, మన కుటుంబీకులు కుటుంబీకులు కాని వాళ్ళు, మన తల్లిదండ్రులు పిల్లలు మొదలైనటువంటి వాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి పనులు, అందులో నచ్చనివి నచ్చినవి, వాళ్ళతో మనం చేసినటువంటి వాదనలు, వాళ్ళు మనతో చేసిన వాదనలు, ఇవన్నీ యాక్టివిటీతో ఇది మిర్రరింగ్ ఆపరేటర్స్గా పనిచేస్తూ ఉండి తుప్పు బట్టి దానికి లోకల్ యాక్షన్ బోలెడంత ఉండి పోలరైజేషన్ బోలెడంత ఉన్నప్పుడు ఇది పడ్డది రిసీవ్ చేస్తుందా? చేయలేదు. ఇప్పుడు ఏం చేస్తుంది? మీరు ఈ చెప్పిన ప్రాక్టీస్ చేసినప్పుడు దీన్ని రిసీవ్ చేస్తుంది, దీని ద్వారా యువతలకు వస్తుంది. ఇప్పుడు మీ ఇంద్రియాల ద్వారాను మీ మనస్సు ద్వారాను బయటికి ఇదే వ్యక్తం అవుతుంది. అదే అన్నాడు. ఏమన్నాడు? తద్ ఆకారం యొక్క ఆపత్తవు అంటే, ఆపత్తి అంటే వచ్చి పడుట ఎందు, ఆ దాని ఆకారము వచ్చి పడుట ఎందు అంటే ఇన్సిడెంట్స్, అది ఆపత్తి అంటే. దాని ఆకారము వచ్చి పడుట ఎందు ఇది జరుగుతుంది. అంటే నేను తాను అనబడేటువంటి వెలుగు ఇంద్రియములు మనస్సు వీటి ద్వారా వ్యక్తం అవటం, వీటి మీద రిఫ్లెక్ట్ అవటం మొదలు పెడుతుంది మొట్టమొదటి తడవుగా మీకు. అయినప్పుడు స్వబుద్ధి సంవేదనం, తన బుద్ధికి తాను తెలుస్తాడు, అది మొదలు ఆత్మజ్ఞానం తెలియటం. స్వబుద్ధి సంవేదనం, తన బుద్ధికి తాను తెలుస్తాడంటే ఏమవుతుంది? ఇది ఆత్మజ్ఞానం అని తెలియదు. అప్పుడు మళ్ళీ ఇందాకటి బుడబుక్కల జ్ఞానమే. కానీ ఏం తెలుస్తుంది? ఈ బుద్ధికి అవేర్నెస్ అనేది కిండిల్ అవుతుంది. అంటే నిద్రపోతున్న వాడికి మెలకువగా ఉన్నవాడికి ఏ తేడానో అలాంటిదే ఇప్పుడు మనకున్న బుద్ధికి వాడుకున్న బుద్ధికి ఆ తేడా ఉంటుంది. ఏమండి? మనం నిద్రపోతున్నాం అనుకోండి, అవతల వాడు మేలుకొని ఉన్నాడు, బోర్డు మీద చూస్తే వాడు పిహెచ్డి మనము పిహెచ్డి. నిద్రపోతున్నప్పుడు మనం పిహెచ్డియా? మనకేమొచ్చు, మనం చదువుకుందో తెలుసా? డాక్టర్ నిద్రపోతున్నాడు, డాక్టర్ వాడు. ప్లేడర్ నిద్రపోతున్నాడు, వాడు ప్లేడరా? వాడు ఏమీ కాదు. ఏమిటి? కొంత బయోకెమిస్ట్రీ స్టఫ్ అంతే మ్యాటర్. మెళుకు వచ్చినప్పుడు వాడు పిహెచ్డి, వీడు డాక్టరు, వీడు పుల్లయ్య, వీడు వెంకయ్య, వాడు లాయరు, ఇవన్నీ అంతేనా కదా? నిద్ర నుంచి మెళుకు వచ్చిన వాడా అలా డాక్టరు, అంతకు ముందు ఉన్నటువంటి ఆ శరీరం, మీసాలు, చెత్త చెదారం, ముక్కులోంచి బయటకు తొంగి చూస్తున్న వెంట్రుకలు ఇవన్నీ కలిసా?
కాదు కదా. అందుకని ఏం చెబుతున్నాడు, స్వబుద్ధి నివేద సంవేదనం అనే మాటకి అర్థం ఏంటంటే తన బుద్ధికి సంవేదనం కలుగుతుంది, అనగా తన బుద్ధి దానిని తెలుసుకుంటుంది. తెలుసుకుంటాం అంటే చూస్తుంది, చూడటం అంటే ప్రవేశిస్తుంది, అది ఇదవుతుంది. భగవద్గీతలో ఈ 3 స్టెప్స్ చెప్పాడు. జ్ఞాతుం ద్రష్టుంచ తత్వేన ప్రవేష్టుంచ పరంతప. జ్ఞాతం అంటే తెలుసుకుంటకు, ద్రష్టం అంటే చూచుటకు, ప్రవేష్టం అంటే ప్రవేశించుటకు. ఇది అది అవటానికి. ఈ ఇనప ముక్కను మ్యాగ్నెట్తో ముట్టిస్తే ఏమవుతుందో అది అవుతుంది మన బుద్ధికి. అంటే మెలకువ, అవేర్నెస్ ఆఫ్ I am వస్తుంది. తాను అంటే ఆత్మ అనేటువంటి దాని యందు తన యందు తాను మేల్కొను. మనం నిద్రలేచినప్పుడు ఏం చేస్తున్నాం? మన యందు మనం మేల్కుంటాంలే. నిద్రలేవటం అంటే సైంటిఫిక్గా చెప్పంటే ఎవడన్నా చెప్పగలడా? ఒకవేళ ఏ సైకాలజిస్ట్ అయినా చెప్పగలిగితే నేను వాడి శిష్యుడై వెళ్ళి నేర్చుకుంటాను. ప్రపంచంలో అనేక దేశాల్లో చూశాను. అసలు నిద్రలోంచి మెలకువ రావటం అంటే ఏమిటో డిఫైన్ ఎవరన్నా చేయగలమా? మెలకువలోంచి నిద్రలోకి వెళ్ళటం అంటే వెళ్ళటం ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నాం? మెలకువ రావటం ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుంది? Can any one define? అదే అవేర్నెస్ అంటే, అవేకనింగ్ అంటే. చీకటి వెలుతురులో అవటం దానికి సింబల్ కిందే రాత్రి పగలు రాత్రి పగలు ఆల్టర్నేషన్ అనేది సృష్టిలో కాలంలో పెట్టబడ్డది ప్రకృతి చేత. దానివల్లనే మేల్కొనుట నిద్రపోవుట, మేల్కొనుట నిద్రపోవుట అనే ఆల్టర్నేషన్స్ అనేటువంటి బయాలజికల్ బీయింగ్స్కి ఏర్పాటై ఉన్నాయి. దానివల్లనే అంతకుముందు న్యూక్లియర్ బీయింగ్స్ కూడా ఏర్పాటై ఉన్నాయి. అంటే ఈ ఖనిజములు మొదలైనటువంటి వాటిలలో కూడా వాటి అణువులు పరమాణువులు కూడా నిద్రపోవుట మేల్కాంచుట, నిద్రపోవుట మేల్కాంచుట, పల్సేషన్ మొత్తం అంతా. అంటే ఫార్ములా అట్లా వీటిలలో ట్రావెల్ అయ్యి వస్తుంది, అది తెలుసుకోవాలి. కనుక దీనికి తాత్పర్యం ఏమిటి మొత్తం మీద? తానను వెలుగు ఇతరముల కన్నా ఇతరములను స్పృశింపక నిలిచినప్పుడు, ఇతరములను స్పృశింపక అంటే ఇతరం అనే జ్ఞానం, ఇతరం అంటే ఇతర వస్తువులు కావు, ఇతరం అనేటువంటి ఐడియానే మెంటల్ సిమ్టమ్ అది. అది ఇతరములను స్పృశింపక నిలిచినప్పుడు అది అదే చిత్తమునందు ప్రతిబింబించును. అప్పుడు ఆత్మజ్ఞానమను మెలకువ కలుగును. ఇప్పుడు మనకి లేదు.